చర్ల అంబేద్కర్ నగర్కి చెందిన పెమ్మసత్తి నరసింహారావు, వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి అయిన హర్షితకు ఎయిట్ నైంటీ ఫోర్ మార్క్స్ ఇంటర్మీడియట్లో సాధించి బీఎస్సీ నర్సింగ్ సీట్ కూడా భద్రాచలం కాలేజీలో రావడం జరిగింది. మరి అమ్మాయికి ఈ ఫీజు, హాస్టల్ ఫీజు వాడికి ఆర్థిక సాయం కోసం మన సంస్థను ఆశ్రయించడంతో మనం వెంటనే మన సంస్థకు ఎన్నో సందర్భాల్లో సహాయపడిన డాక్టర్ సుదర్శన్ గారిని సంప్రదించడం, ఆయన ఒక పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించి అందించడం జరిగింది. అదేవిధంగా మన చర్ల పోలీస్ శాఖ వారిని సంప్రదించడం సంప్రదించడంతో సిఐ రాజువర్మ గారు, అదేవిధంగా sub inspector of police Narsireddy గారు అండ్ కేశవ్ గారు కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఈ అమ్మాయికి అందించడం. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మాయికి ఫీజు కట్టే విషయంలో వారు సహాయపడతామని చెప్పడం ఎంతో సంతోషదాయకం. మరి ఈ కోర్సు నాలుగు సంవత్సరాలకి సంబంధించిన కోర్సు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా మన సంస్థ నుంచి వీలైనంత ఆర్థిక సహాయం చేయాలని ఈ సందర్భంగా తీర్మానించుకోవడం జరిగింది. మనం గత సంవత్సరం కూడా గొంపల్లి గ్రామానికి చెందిన గౌర్ల సింధుహాసిని మన చర్ల మండల టాపరు, మరి ఆ అమ్మాయిని కూడా జిఎన్ఎం కోర్సులో జాయిన్ చేయడం, ప్రతి సంవత్సరం ముప్పై ఐదు వేల రూపాయల ఫీజు మొత్తాన్ని కూడా మన సంస్థ నుంచే చెల్లిస్తూ వస్తున్నాం. ఈ విధంగా మనం మన సంస్థ నుంచి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై ఐదు కార్యక్రమాలు పూర్తి చేయడం, అదేవిధంగా ఎనభై ఆరు లక్షల రూపాయల ఇతరులను ఈ లబ్ధిదారులకు అందించి వారి సంక్షేమం కోసం పాటుపడుతూ జరుగుతుంది. మరి ఈ ప్రతి కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ మనందరినీ ముందుకు నడిపిస్తున్న దాతలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనందరం తలా ఒక చేయి వేసి వారి కుటుంబాలకు భరోసాగా ఉండాలనే సంకల్పంతో ఈ సంస్థని మొదలుపెట్టడం జరిగింది. అదే దీక్షతో ఇప్పటి వరకు వారికి సంబంధించిన విద్యకు కానీ వైద్యానికి కానీ కుటుంబ పరిస్థితులు బాగాలేనప్పుడు మనందరం ఆర్థిక సాయం చేస్తూ వస్తున్నాం. ఇదే విధంగా సంస్థను ముందుకు నడిపించే ప్రయత్నం చేయాలని అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకించి చర్ల పోలీస్ శాఖ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.